రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సమగ్ర కులగణన సర్వే ఒక బృహత్తర కార్యక్రమమని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. కరీంనగర్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షుడు, మానకొండూరు శాసనసభ్యుడు కవ్వంపల్లి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన విస్తృత స్థాయి సమావేశానికి మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ప్రణవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాబోయే ఎన్నికలు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారి భవిష్యత్తు నిర్ణయించేవని, ఇందుకు ముందుగా ప్రభుత్వం చేపడుతున్న కులగణన సర్వేను ప్రతి ఒక్కరూ పాల్గొనేలాగా అందరూ కృషి చేయాలని కోరారు. ఈ సర్వే పట్ల అవగాహన లేని నాయకులు ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడిలా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని, సంబంధం లేని విషయాలకు ముడిపెట్టుకుని మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు చేయలేని పనులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లో చేసి చూపెట్టమని, ఇది ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేష్, మార్క్ఫెడ్ మాజీ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అంటే ముఖ్యంగా వేదిక ముందున్న కార్యకర్తలకు, పార్టీ వెన్నుముక్కైన నాయకులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కులగణన పైన ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో, ముందుగా చరిత్రల ఎవ్వరి తీసుకోనంత విధంగా ఆ నిర్ణయం తీసుకుంది కాబట్టి ముందుగా దాన్ని అభినందిస్తూ ఇది ఒక హర్షించే విషయం అని తెలియజేస్తున్నాం. మరి ఎందుకు తీసుకుంటుంది? కొన్ని ఏళ్ల తరబడి కులాల బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు వాళ్ళకి దక్కాల్సిన అవకాశాలు దక్కలేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సబ్ కమిటీ పెట్టి ఈ కులగణన చేస్తుందో, దాని ఈ నెల రోజుల తర్వాత రానున్న ఎలక్షన్లు కానివ్వండి, దాంట్లో ప్రతి ఒక్కళ్ళకి రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలనేదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వానికి, అందరికీ వారికి అభినందనలు, మేము కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క ఇందాక చాలా మంది పెద్దలు చెప్తుండగా, రానున్నాయి మీ ఎలక్షన్, రానున్నాయి సర్పంచులు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్ ఎలక్షన్ కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములై దాన్ని సక్సెస్ చేసి, ఎందుకంటే ప్రభుత్వం ప్రతిష్టాపకంగా తీసుకుంటుంది కాబట్టి మనందరం దానిలో భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కళ్ళు నేను పేరు పేరుగా కోరుకుంటూ, చివరిగా దీనిపైన చాలా మంది వేరే పార్టీ వాళ్ళు కూడా అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకంటే ఇక ముఖ్యంగా చెప్పాలంటే మా కాన్స్టిట్యున్సీలో జోకర్ ఉంటాడు, బేగాని షాదీ మే అబ్దుల్లా దివానా అన్నట్టు, ఊర్లో పెళ్లికి కుక్కల హడావిలు అన్నట్టు ఇక చెప్పక తప్పదు ఇక్కడ. ఎందుకంటే నేను చెప్పాలి, ప్రతి ఒక్క దానికి స్పందన ఇస్తాడు, ప్రతి ఒక్క దానికి ఏదో మాట్లాడతారు సంబంధం లేని దాని గురించి. ఇట్లా చాలా మంది ఆ గ్రామాలలో ఉంటారు కాబట్టి మనందరం తిప్పికొట్టాలి. ఇప్పటికీ గత 10 నెలల మన ప్రభుత్వం చేసింది ఎంతో ఉంది, కానీ మనం చెప్పుకుంటలేం, ఇంకా చెప్పాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్లలో వాళ్ళు చేయండి, వాళ్ళు ప్రభుత్వంలో 2014 వచ్చిన 10 నెలల, మరి మనం ప్రభుత్వంలో వచ్చిన 10 నెలల కంపారిజన్ తీసుకుంటే చాలా పెద్ద మార్పులు మనం ప్రభుత్వంలో తీసుకొచ్చినాం. ఇవన్నీ మనం ప్రజల్లో కూడా తీసుకుపోవాలి. సో దానికి మీ సహకారం అంత ఉండాలి. ఈ చిన్న చిన్నవన్నీ నడుస్తూనే ఉంటే మన కుటుంబంలో ఎట్టయితే నడుస్తాయో నడుస్తూనే ఉంటే, రానున్న రోజు ఎలక్షన్లు ఇంపార్టెంట్ మనకి, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం పనిచేయాలని.